మన పూర్వీకులు మనకు చెప్పిన ప్రతి సంప్రదాయం వెనక తర్కముంది. కొన్నేళ్లుగా వస్తున్న ఈ ఆచారాలను వాళ్లు ఊరికే చెప్పలేదు. అవన్నీ మనకు ఎంతో ప్రయోజనాలను చేకూరుస్తాయి. అందుకే వాటిని సంప్రదాయం రూపంలో పాటించేలా అమలు చేశారు. మన భారతీయులు అనుసరించే కొన్ని సంప్రదాయాలు, వాటి వెనక ఉన్న లాజిక్స్ గురించి తెలుసుకుందాం. అవన్నీ మిమ్మల్ని ఆశ్చర్యపరచడమే కాదు, ఇకపై వాటిని మిస్ అవ్వకుండా పాటించేలా మీ ఆలోచనల్ని మారుస్తాయి. ఒకటి, పూర్వకాలంలో మగవాళ్లు చాలా కష్టపడేవాళ్లు, శారీరకంగా చాలా పనులు చేసేవాళ్లు. కాని మహిళలు కేవలం ఇంటిపనికే పరిమితం అయ్యేవాళ్లు. ఇలా ఎలాంటి శారీరక శ్రమ లేకుండా ఇంట్లోనే ఉండటం వల్ల మహిళలు ఎక్కువగా హైబ్లడ్ ప్రెజర్, రక్తపోటు సమస్యతో బాధపడేవాళ్లు. కాబట్టి మహిళలు ఇలాంటి అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండాలని భావించిన మన పూర్వీకులు వాళ్ల చేతులకు గాజులు వేసుకునే సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. మణికట్టుపై ఉండే గాజులు శరీరాన్ని యాక్టివేట్ చేస్తాయి. గాజులు ఒకదానికొకటి రాపిడి చేయడం వల్ల బ్లడ్ ప్రెజర్ నార్మల్గా ఉంటుంది. గాజుల ద్వారా చర్మానికి ఎలక్ట్రిసిటీ అందుతుంది. రెండు, చిన్నపిల్లలకు చెవులు కుట్టించే సంప్రదాయం అందరూ పాటిస్తారు. చిన్నపిల్లలకు ఏడుపు తెప్పించే ఈ సంప్రదాయం వెనక ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ దాగుంది. అందుకే ఈ ఆచారాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తారు. మన భారతదేశంలో చాలా ప్రాంతాల్లో అమ్మాయిలకు, అబ్బాయిలకు ఇద్దరికీ చెవులు కుట్టిస్తారు. చెవుల బయటవైపు చాలా ఆక్యుపంక్చర్ పాయింట్స్ ఉంటాయి. ఇవి ఆస్తమా నయం చేయడానికి చాలా ఉపయోగపడతాయి. అందుకే ఈ సంప్రదాయం తీసుకొచ్చారు మన పూర్వీకులు. మూడు, హిందూ సంప్రదాయంలో రావిచెట్టుకి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. చాలా పవిత్రంగా పూజిస్తారు. దీని వెనక ఆసక్తికర రహస్యముంది. రావిచెట్టు అన్ని చెట్ల కంటే ఎక్కువ ఆక్సిజన్ని రాత్రిపూట ఉత్పత్తి చేస్తుంది. దీనివల్ల ఇలాంటి అరుదైన గుణం కలిగ ఉండటం వల్ల ఈ చెట్టుని పూజించడం వల్ల స్వచ్ఛమైన ఆక్సిజన్, ప్రాణవాయువు గ్రహించవచ్చనే ఉద్దేశ్యంతో ఈ చెట్టుకి పూజలు చేసే సంప్రదాయాన్ని మన పూర్వీకులు తీసుకొచ్చారు. నాలుగు, పెళ్లైన మహిళలు మట్టెలు ధరించడం మన హిందూ సంప్రదాయంలో భాగం. చాలా వరకు పెళ్లైన మహిళలంతా ఈ పద్ధతి పాటించి తీరాలి. ఈ మట్టెలను కాలి రెండో వేళికి ధరిస్తారు. కాలి రెండో వేళికి మట్టెలు ఎందుకు ధరిస్తారంటే, ఈ వేలు గర్భాశయం, గుండెకు కనెక్ట్ అయి ఉంటుంది. ఈ మట్టెలు ధరించడం వల్ల రక్త ప్రసరణ సజావుగా జరిగి ఋతుక్రమం క్రమపద్ధతిలో ఉండేలా చేస్తుంది. వెండి మట్టెలే ధరించడం వల్ల అది పోలార్ ఎనర్జీని గ్రహించి శరీరం మొత్తానికి అందిస్తుంది. ఐదు. గంటలు కొట్టడం వల్ల మైండ్ని రిలాక్స్ చేసి ఏకాగ్రత పొందుతామని సైన్స్ చెబుతుంది. ఈ గంటలు కొట్టినప్పుడు ఉత్పత్తి అయ్యే శబ్దం మెదడుకి చెందిన ఎడమ, కుడివైపు భాగాలను ఉత్తేజపరుస్తుంది. ఒకసారి గంట కొడితే ఏడు శబ్దాలు వస్తాయట. ఇవి శరీరంలోని ఏడు చక్రాలను ఉత్తేజపరుస్తాయి, నెగటివిటీని తొలగస్తాయి. అలాగే గంట తయారు చేయడానికి ఉపయోగించిన లోహం వైబ్రేషన్స్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది గాలిలోని బ్యాక్టీరియా, క్రిములను నాశనం చేస్తుంది. ఆరు. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉన్నట్టే మనుషుల శరీరానికి కూడా ఉంటుంది. మనం నిద్రపోయేటప్పుడు ఇది రివర్స్ పొజిషన్లో మారుతుంది. మనం నిద్రపోయేటప్పుడు శరీరంలోని గురుత్వాకర్షణ భూమి గురుత్వాకర్షణకు పూర్తిగా అసమానంగా మారుతుంది. దీనివల్ల బీపీ సమస్యలు, గుండె సమస్యలు ఎదురవుతాయి. అలాగే శరీరం కూడా కొంత ఇనుము కలిగ ఉంటుంది. ఉత్తరం వైపు తలపెట్టుకుని పడుకున్నప్పుడు ఐరన్ మెదడు దిశగా వెళ్ళి తలనొప్పికి కారణమవుతుంది. అలాగే అల్జీమర్స్, ఏకాగ్రత కోల్పోవడం, మెదడు సమస్యలు ఎదురవుతాయి. అందుకే మన పూర్వీకులు అప్పటికే లాజిక్గా ఆలోచించి అటువైపు తలపెట్టుకోకూడని చెప్పేవాళ్లు. ఏడు. కుంకుమ పసుపు, నిమ్మ, మెర్క్యూరీ మెటల్తో తయారు చేస్తారు. దీన్ని ధరించడం వల్ల బ్లడ్ ప్రెజర్ని కంట్రోల్ చేసి లైంగిక సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. మెర్క్యూరీ ఒత్తిడిని తొలగస్తుంది. ఎనిమిది. నమస్కారం పెట్టే సంప్రదాయం వెనక రహస్యముంది. నమస్కారం పెట్టడానికి రెండు చేతులు జోడించడం వల్ల అరచేతులు, వేళ్ల చివర్లు కలుస్తాయి. వేళ్ల చివరి భాగాలు కళ్లకి, చెవులకి, మెదడుకి ప్రెజర్ పాయింట్స్. రెండు చేతులు జోడించినప్పుడు మనం నమస్కరిస్తున్న వ్యక్తిని ఎక్కువ కాలం గుర్తుపెట్టుకునేలా చేస్తుంది. అందుకే ఈ సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. తొమ్మిది. గోరింటాకు అందంగా కనిపించడమే కాదు, అద్భుతమైన మూలిక కూడా. గోరింటాకు ఎక్కువగా పెళ్లిళ్లలో అప్లై చేస్తారు. పెళ్లి అంటే చాలా హడావుడి, ఆందోళన అని మనందరికీ తెలుసు. మెమంది నరాలకు సాంత్వన అందించి శరీరానికి ఒత్తిడిని తగ్గస్తుంది. ఆందోళనను దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. తలనొప్పి, జ్వరం కూడా రాకుండా కాపాడుతుంది. చేతులు, పాదాలకు అప్లై చేయడం వల్ల నరాల చివర్లకు గోరింటాకు అంది ఒత్తిడిని దూరం చేస్తాయి. పది. మనం నేలపై కూర్చుని తినే అలవాటుని చిన్నప్పటినుంచి చూస్తూ ఉన్నాం. అది కూడా కాళ్ళు మడత పెట్టి.
కూర్చుంటాం. దీన్ని హాఫ్ పద్మాసన లేదా సుఖాసన అని పిలుస్తారు. ఇలా కూర్చుని తినడం వల్ల జీర్ణక్రియ సజావుగా జరుగుతుంది. శరీరానికి సాంత్వన ఇస్తుంది. పదకొండు. మనందరం ముందుగా స్పెసీ ఫుడ్ తినా చివరగా స్వీట్స్, డిజర్ట్స్ తీసుకుంటాం. ఎందుకు అని ఎప్పుడూ ఆలోచించలేదా? దీని వెనక సైంటిఫిక్ రీజన్ ఉంది. స్వీట్స్ జీర్ణక్రియను తగ్గస్తాయి కాబట్టి. ముందుగా స్పైసీ ఫుడ్ తినడం వల్ల జీర్ణరసాలు, యాసిడ్స్ని పొట్ట దాచుకుని తర్వాత మెరుగ్గా సాగడానికి సహాయపడుతుంది. పన్నెండు. పూర్వకాలం డబ్బులు రాగా నాణేల రూపంలో ఉండేవి. ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేస్తారు. అప్పట్లో నదుల ద్వారా మాత్రమే నీళ్లు పొందేవాళ్లు. మన పూర్వీకులు రాగా నాణేలను నదుల్లోకి విసిరేసే సంప్రదాన్ని పాటించేవాళ్లు. రాగ నాణేలను నదుల్లోకి విసిరేయడం వల్ల రాగ ఎక్కువకాలం నీటిలో ఉండి నీటిని శుద్ధి చేస్తుంది. ఈ కారణంగా గుళ్లలో కూడా రాగపాత్రలు ఉండేవి. రాగ నీటిని తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ప్యూరిఫై చేస్తుంది. పదమూడు. ఆయుర్వేదం ప్రకారం శరీరంలోని జీర్ణవ్యవస్థలో చాలా మలినాలు పేరుకుపోయి ఉంటాయి. కాబట్టి శుభ్రంచేసే వ్యవస్థ కావాలి. దానికి ఉపవాసాన్ని క్లీనింగ్ సిస్టమ్గా మార్చారు. ఎప్పుడైతే మనం ఉపవాసముంటామో జీర్ణ వ్యవస్థ విశ్రాంతి తీసుకుంటుంది. దీనివల్ల శరీరం శుభ్రమవుతుంది. మనుషుల శరీరం ఎనభై శాతం నీళ్లు, ఇరవై శాతం పదార్థాలతో తయారై ఉంటుంది. మనం ఉపవాసం ఉన్నప్పుడు శరీరంలో యాసిడ్ కంటెంట్ తగ్గపోయి శరీరం సాధారణ స్థితికి రావడానికి సహాయపడుతుంది. ఉపవాసం డయాబెటిస్, చక్కెరవ్యాధి, రోగనిరోధకతకు సంబంధించిన సమస్యలు, గుండె సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తాయి. పద్నాలుగు. మహిళలు బొట్టు పెట్టుకునే భాగం ముఖ్యమైన నరం ఉంటుంది. శరీరం కోల్పోయిన ఎనర్జీ తిరిగ పొందడానికి బొట్టు సహాయపడుతుంది. అలాగే ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. అందుకే పూజల సమయంలో బొట్టు పెట్టుకుంటారు. బొట్టు నుదుటిపై పెట్టుకోవడం వల్ల ఏకాగ్రత మెరుగుపడుతుంది. అలాగే రక్త ప్రసరణ చురుగ్గా సాగుతుంది. పదిహేను. ఆడవారు మంగళసూత్రాలలో పగడాన్ని, ముత్యాన్ని ధరిస్తారు. అవి కేవలం అలంకార ప్రాయంగా కాకుండా ఆడవారికి ఎంతో మేలు చేస్తాయి. మంగళసూత్రాలు స్త్రీ పసుపు కుంకుమలతో పాటుగా ఆమె ఆరోగ్యాన్ని కూడా పరిరక్షిస్తాయి. పగడం సూర్యునికి మరియు కుజునికి, ముత్యం చంద్రునికి ప్రతీకలు. ఆ రెండు సూర్య, చంద్ర తేజాలను తమలో నిక్షిప్తం చేసుకుని ఉంటాయి. స్త్రీ శరీరానికి కావలసిన ఉత్తేజాన్ని పగడం అందిస్తుంది. నాడీ మండలాన్ని చురుకుగా ఉంచుతుంది. ముత్యం అతివేడిని తగ్గిస్తుంది.
ప్రశాంతతను, సహనాన్ని ప్రసాదిస్తుంది. పదహారు. గర్భిణీ స్త్రీలు సూర టెంకాయ తమిళంలో చిదరుకాయ అంటారు. దానిని కొట్టకూడదు, ఎందుకంటే అడురుడుకు గర్భము జారిపోవచ్చు. అదే మాదిరి సూర టెంకాయ కొట్టే స్థలములో కూడా ఉండకూడదు. కొన్ని ముఖ్య సూచనలు. మీరు మీ పిల్లలో దిండుపైన కూర్చోవద్దు. అయితే ఈ కాలములో అందరూ దీనిని తప్పక చేస్తుంటారు. గ్రహణ సమయమందు భూమ్యాకర్షణ శక్తి మార్పు చెందుతుంది. దాని పరిమాణము మనపై చాలా ఉంటుంది. ముఖ్యముగా మన కడుపులో ఆహార పదార్థములు జీర్ణమవడానికి కావలసిన ఆమ్లములు ఉరవు, అందువల్ల జీర్ణము కాదు. ఈ కారణముగానే గ్రహణ సమయమునకు ముందుగా మూడు గంటలకు పూర్వమే మన కడుపులో ఏమీ ఉండకూడదు అంటారు. మీ భర్త పిల్లలు మంగళవారము నాడు క్షవరము గడ్డము గీసుకోవడము చేయనీయవద్దు. ఈ ప్రక్రియ దరిద్రాన్ని సంభవింపచేయును. మంచి పనులను శుక్లపక్షము నందే అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. స్త్రీలు రాత్రి సమయమున గాజులు కమ్మలు తీయరాదు. కొత్త వస్త్రములను ధరించే ముందు దానికి కొంత పసుపు ఏదైనా ఒక ముల రాయాలి. పసుపు క్రిమి నాశిని. ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకూడదు. అయితే ఈ మధ్య కాలములో ఈ పని చాలా చోట్లలో సహజమైపోయింది. నలుపు రంగు వస్తువులు బట్టలు ధరించకండి. ఈ మధ్య కాలంలో సువాసిని స్త్రీలు కూడా నలుపు రంగు వస్తువులు ధరించడం ఎక్కువైపోయింది. ఉప్పు, మిరప, చింతపండు వీటిని ఎవరికి ఇచ్చిన చేతిలో ఇవ్వకూడదు. కింద పెట్టండి, వాళ్లే తీసుకుంటారు. ఈ మధ్యకాలంలో ఉప్పు చేతితో వడ్డించడం చాలా చోట్లలో గమనిస్తాము. ప్రతిరోజు భోజనమునకు ముందు కాకికి అన్నము పెట్టండి. ఇది పితృదేవతలకు ప్రీతి. కాకికి మనము భోజనము చేయుటకు ముందు కుక్కకు మనము తిన్న తర్వాత పెట్టాలి. అయితే కుక్కలను ఎల్లప్పుడూ కన్న సంతానానికంటే ఎక్కువగా లాలిస్తూ దాని నోటికి ఆకులోంచి అందిస్తూ భోజనము చేయడము ఎక్కువైపోయింది. టెంకాయ చిప్ప తాంబూలము ఇచ్చేటప్పుడు మూడు కండ్లు ఉండే భాగము మీరు ఉంచుకుని మిగతా భాగము ఇతరులకు ఇవ్వవలెను. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరవ పోసుకుని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపము. ఇంటిలో మంగళము జరుగుటకు విష్ణ కారణమవుతుంది. ఈ చర్య ప్రతి గృహములో ఇప్పుడు ఒక తప్పనిసరి అయిపోయింది. శుక్రవారమునాడు గాని జీతము రాగానేగాని ఆ డబ్బుతో మొట్టమొదటిసారి ఉప్పుకొనండి. ఈ చర్య పైపై డబ్బులు చేరటానికి అవకాశము ఎక్కువ. కాలిపైకాలు వేసుకుని కూర్చోవడము, కాల్లాడిస్తూ కూర్చోవడం, ఒంటి కాలితో నిలవడం, స్థిరముగా నిలవక ఉగుతుండడం లాంటి పనులు చేయకూడదు. ఇందువల్ల ఒకటి దారిద్ర హేతువు, మరియొకటి ఆ ప్రదేశములు బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశములు ఎక్కువ. ఎల్లప్పుడూ ఇచ్చి పుచ్చుకోవడానికి కుడి చేతిని అలవాటు చేయాలి, ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళలందు అలిగా ఆహారము తినకుండా నిద్రించకూడదు. స్త్రీలు బహిష్టు సమయమందు పూలు తలలో పెట్టుకోరాదు. పూలు వాకిట్లో అమ్మడానికి వస్తే నాకు వద్దు అని చెప్పు రాదు, రేపు తీసుకుంటాను అని అనవలెను. ఎప్పుడు మన నోటి నుండి పీడ, దరిద్రం, సని పీనుగా కష్టము అనే పదములను ఎప్పుడూ ఉపయోగించకూడదు.
ఇంటిలో దుమ్ము ధూళి సాలెగూడు కట్టడం లాంటివి దారిద్ర్యహేతువు. పది రోజులకు ఒకమారు మంగళ శుక్రవారములు కాకుండా దులిపి శుభ్రము చేయవలెను. భారతీయ స్త్రీలు మెట్టెలు ధరించడం ఒక సంప్రదాయం. అయితే ఈ మెట్టెలు ధరించడానికి, అందులోనూ కాలి రెండవ వ్రేలుకు ధరించడానికి కూడా చక్కని కారణాలు ఉన్నాయి. మెట్టెలు ధరించడం వల్ల ముందు ఆ స్త్రీకి వివాహం అయిందనే విషయం తెలుస్తుంది. ఇక ఆరోగ్య విషయానికొస్తే మెట్టెలు ధరించడం వల్ల గర్భాశయానికి చాలా మంచిది. కాలి రెండవ వేలి నుండి గర్భాశయానికి ఒక నాడి అనుసంధానమై ఉంటుంది. గుండెను కూడా ఈ నాడి కలుపుతుంది. భారతీయ స్త్రీలు మెట్టెలు ధరించడం ఒక సంప్రదాయం. అయితే ఈ మెట్టెలు ధరించడానికి, అందులోనూ కాలి రెండవ వ్రేలుకు ధరించడానికి కూడా చక్కని కారణాలు ఉన్నాయి. మెట్టెలు ధరించడం వల్ల ముందు ఆ స్త్రీకి వివాహం అయిందనే విషయం తెలుస్తుంది. ఇక ఆరోగ్య విషయానికొస్తే మెట్టెలు ధరించడం వల్ల గర్భాశయానికి చాలా మంచిది. కాలి రెండవ వేలి నుండి గర్భాశయానికి ఒక నాడి అనుసంధానమై ఉంటుంది. గుండెను కూడా ఈ నాడి కలుపుతుంది. కాలివేలికి మెట్టెలు ధరించడం వల్ల గర్భాశయం ద్రోషపడుతుంది. రక్తప్రసరణను నియంత్రించి శరీర క్రియలు సక్రమంగా జరిగేటట్లు చేసి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. వెండితో చేసిన మెట్టెలను ధరించడం భారతీయ సంప్రదాయ పద్ధతి. వెండి మంచి ఉష్ణవాహకం కావడం వల్ల భూమి నుండి ధ్రువావేశాలను గ్రహించి శరీర ఇతర అవయాలకు అందజేస్తుంది. కావున ఆధునిక పోకడలకు పోకుండా వివాహమైన స్త్రీలు మెట్టెలు ధరిస్తే చక్కని ఆరోగ్యాన్ని పొందిన వారవుతారు. పదిహేడు. మన ఇంట్లో డబ్బుల బీరువాలో మరియు రోజు వాడే డబ్బుల పరుసులోను మన వీలును బట్టి ఏడు వందల ఎనభై ఆరు ఓం సంకేతం నంబరు ఆఖరుగా ఉన్న అంటే ఉదాహరణకు నంబరు తొమ్మిది హెచ్హెచ్ తొమ్మిది సున్నా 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 ఏడు ఎనిమిది ఆరు పది వనద వెయ్యి ఏ నోటు అయినా పెట్టుకోవాలి. ఆ నోటును ఎప్పుడు ఖర్చుకు వాడరాదు. ఇలా చేయడం అదృష్టం కలిసి రావటానికి సంకేతం. పద్దెనిమిది. మన శాస్త్రం తరించడానికి కన్యాదానం చేసేటప్పుడు కన్యాదాత ముందు దశ దానాలు చేసి తరువాత వధువు చేతిలో కొబ్బరిబోండం, మంచి గంధపు చెక్క, మంచి గుమ్మడికాయ పెట్టి దానం చేస్తే సాలంకృత కన్యాదానం చేసినట్లే.